అన్న చూస్తున్నారు కన్నా ఇప్పుడు మరేంటి జగన్మోహన్ రెడ్డి గారు నా రాజకీయంగా అప్పుడు అరాచకం సృష్టించాడు రాష్ట్రంలో కూడా, నేను ఒక రౌడీతో రాజకీయం చేస్తున్నాను చంద్రబాబు నాయుడు అంటున్నారండి.
అన్నీ మా ఎన్ని రాజకీయం కూడా మనకి ఎందుకులన్నా, అన్నీ ఆ జనాభా తెలియదు మనకు తెలియదు.
ఆ, ఆ,
ఆటోలు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా? ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని ఆటోలు నరకం కనబడుతుంది.
ఆ, ఆ, బా, ఆ. ఫ్రీ బస్సు బా వెళ్ళట్లేదు జనాలు.
ఆడోళ్ళు వెళ్తారు, మొగోళ్ళు ఏం వెళ్తారు? మొగోళ్ళు కూడా ఆరోగ్యశ్రీ ఇస్తే వాళ్ళు వాళ్ళు కూడా వెళ్తారు.
ఆ, ఆ,
ఆడోళ్ళకి ఇచ్చాడు, మొగోళ్ళు కూడా ఇస్తే మొగోళ్ళు కూడా వెళ్తారు.
ఆ.
ఆటోలు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్న.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు వాలంటీర్లు తీస్తారా?
అవి తీస్తారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. సంవత్సరానికి మా అమ్మకి పద్దెనిమిది వేలు వచ్చాయి, అయ్యి రేవు అయ్యి పోయినాయి.
అయిపోయినాయి. ఆ. రేషన్ వాహనాలు తీస్తారు.
మొత్తం ఇబ్బందే కదా. ఇప్పుడు ఇంటికి వచ్చి కాలు తిరిగి వచ్చేసి ఎప్పుడో రేషన్ రేషన్ కార్డులు తీస్తారు, అన్నీ తీస్తారు.
అవును. ఒకప్పుడు ఎలా ఉండే అన్న స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ?
అన్న ఆయన వచ్చాక కదా మొత్తం మార్పు వచ్చింది. జగన్ గారు వచ్చాక కదా మార్పు వచ్చింది.
నిజంగా మార్పు వచ్చిందన్న అప్పుడు?
అప్పుడు వచ్చాక అవి మనం చెప్పకూడదు, జనాభా తెలియాలి.
మీ అభిప్రాయం అన్న?
జగన్ గారు వచ్చి స్కూల్ స్కూల్ అయినా
ఆ, హాస్పిటల్.
హాస్పిటల్స్ అయినా ఆయన వచ్చాక కదా అది అప్పుడు మార్పు వచ్చింది.
ఆ, మార్పు వచ్చింది అప్పుడు. ఆ, మరి ఇప్పుడు చూస్తున్నారుగా మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారని చెప్పి వస్తున్నాయి వార్తలు.
అవన్నీ మనకు తెలియదు అన్న, తెలియని దాని గురించి మనం మాట్లాడకూడదు.
తెలీదు. ఆ, ఓకే అన్న చూస్తున్నారుగా, ఆ, ఆ? ఇప్పుడు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో కూడా అప్పుల పాలు చేస్తారు, అందుకోసం మేము ఇవ్వలేకపోతున్నాం పథకాలు అంటున్నారండి.
ఏదో చెబుతారు, ఎవరు అప్పులు పాలు ఎవరు వచ్చిన అప్పులు అప్పులు చేసి వెళ్ళిపోతారు.
ఆ,
అది అది ఎవరు పదవులు ఉంటే వాళ్ళు వైపు మాట్లాడతారు అనేది.
ఆ. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఆ, ఒకప్పుడు ఎలా ఉండేదన్న మార్కెట్లో కానీ ఇప్పుడు?
ఒకప్పుడే ఒకప్పుడే బాగుంది, ఇప్పుడు ఇంకా చెత్త అయిపోయింది.
ఆ,
ఒకప్పుడే బాగుంది వ్యాపారం, ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ,
ఒకప్పుడు బేరాలు బాగుండే, ఒకప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ. ఆ, అప్పుడు ఎందుకని బాగున్నాయి అంటారు? డబ్బులు ఉండే జనాలు
తెలియదు అన్నది. ఈ పప్పు ఒకప్పుడు బాగుండే, బాగోట్లేదు బేరాలు.
ఇప్పుడు అసలు ఏం వ్యాపారం.
ఏదైనా తర్వాత ఎలక్షన్లు కదా, ఎప్పుడైనా తెలుస్తుంది.
ఆ, నీ అభిప్రాయం ఎలా ఉంటుంది అంటే ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో?
అయితే తెలీదన్న,
అభిప్రాయం అన్న ఎలక్షన్స్ వస్తే వచ్చిందా?
వైసీపీ వచ్చిద్దన్న.
ఆ, ఏంటి అంత నమ్మకం చెప్తున్నావు?
చూద్దాం, జనాభా తెలియదు. అది ఎప్పుడైనా నరకం కనబడుతుంది, ఇబ్బంది పడుతున్నారు ఆటోలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ, బాగా ఇబ్బంది పడుతున్నారా?